ఆయన ముందు వెళ్తుంటాడు పదాన్ని. కొన్ని ఆటంకాలు, కొన్ని పరిస్థితులను బట్టి వెనకడికి వెళ్తాం. రాలేనయ్యా కొంచెం ఏ చెప్తా ఉంటా, కొంచెం పరిస్థితులు బాగాలేదు, అనుకూలత, హెల్త్ బాగాలేదు, అది ఇది అని. కాపరి వెళ్ళాడు అంతే, వెళ్ళాలి అంతే. కాపరి దూకాడు దూకాలి. అది అగ్నైనా సరే, కాలిపోయినా సరే, నా ప్రభు ముందు నేను వెనక. ఎలాంటి ప్రతికూలతలైనా, సేవా జీవితంలో ఎలాంటి అనుభవాలైనా, ఏ విధమైన శ్రమలైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన ముందు వెళ్తుంటే పడతానో లెగుస్తానో పడతానో లెగుస్తానో నేను వెంటబడి వెళ్ళిపోవాలి. నాకు సిగ్గేసింది, నిజమే కదా అని మీకోసం చిన్న ప్రార్థన చేద్దామని వచ్చా. Praise the lord. నా జీవిత యాత్రలో ఎన్నో కదా, ఎన్నొచ్చినా ఆయనే. సియోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, సియోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, విశ్వాసముతోనే ఆరంభించి తిని ఈ యాత్రను, విశ్వాసముతోనే ఆరంభించి తిని ఈ యాత్రను, నే కోరిన ఆ దేవుకే నడిపించును నా యేసయ్యా, నే కోరిన ఆ దేవుకే నడిపించును నా యేసయ్యా. నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది, కొనసాగించే యేసు నాకు తోడుండగా, కొనసాగించే యేసు నాకు తోడుండగా తుఫానులైనా పెనుగాలులైనా తుఫానులైనా వడగాలులైనా ఆపలేవు నా యాత్రను. నా విశ్వాస
యాత్ర
కొనసాగు,
చున్నది,
నా విశ్వాస ఓడ యాత్ర.
యాత్ర కొనసాగుచున్నది.
నా జీవితంలో నేను దేవుని పరిచర్యలోకి వచ్చే ఘట్టం మొదలుకొని ఇప్పటి వరకు రకరకాల కారణాల చేత నా అడుగులు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. రకరకాల కారణాలు, రకరకాల శోధనలు, రకరకాల పరిస్థితులు, నా ఆత్మీయ జీవితంలో ఒడిదుడుకులు. కొన్నిసార్లు ఇక నేను కుంటి గొర్రెల్లాగా ఇక నా వల్ల కాదు, ఇక నేను సాగలేను ముందుకు అనుకుని కూలబడిపోయిన రోజులు ఉన్నాయి. ఆయన అక్కడ నిలబడతాడు. ఏంద్రా అక్కడ అయిపోయా, రా లే, నేను ముందు వెళ్తున్నాను, నా వెంటబడి నువ్వు రావాలి. కొన్నిసార్లు నాకు బలం చాలలేదు అన్నాను, కొన్నిసార్లు నేను తగను అన్నాను, కొన్నిసార్లు నాకు అర్హత లేదు, యోగ్యుని కాను అని కూడా కూర్చున్నాను. కానీ ప్రతి ఘట్టంలో ఆయన ముందు పోయి నిలబడతాడు. రావా, దా, నీ ముందు నేనున్నా అన్నాడు. కదులు, లే లే, కూలబడొద్దు, లే, నడు, లే, బయలుదేరు, నీ ముందు నేనున్నా అన్నాడు. నాకు శక్తి సరిపోవట్లేదే, నేనున్నాను. స్టార్టింగ్ నుంచి మొరాయిస్తానే వచ్చాను, ఇప్పటిదాకా కూడా అదే నడుస్తుంది. కానీ ఆ మొరాయింపులన్నీ సహించి పూర్ణమైన ఓరిమితో ఆ గొర్రెలేమో కాపరి వెంటబడి పరిగెత్తినాయి. మీ సంగతి ఏమో కానీ నేను అగ్నికి అవతల పక్కే ఆగిపోయినట్టున్నాను. నా పరిస్థితి ఎలా ఉందంటే మళ్ళీ ఆయన వెనక్కి వచ్చి నన్ను తెచ్చుకున్నట్టుంది నా పరిస్థితి. నువ్వు రారా బాబు అని. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జీవితం అర్థమవుతా కొన్ని అనుభవాలు ఇప్పుడు నేర్చుకుంటా ఉన్నాను.
కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితుల్లో కుంటుపడిపోయి ఆగిపోతున్నారో, ప్రధాన కాపరిని వెంబడించే విషయంలో ఎక్కడెక్కడ మిమ్మల్ని మీరు నిందించుకుంటూ ఆగిపోయారో, లేకపోతే ప్రతికూలతలను బట్టి ఆగిపోయారు, మనది ఒక్కటే కర్తవ్యం. ఆయన ముందెళ్తాడు, ఆయన ఎక్కడికన్నా పోని, అగ్నిలోకి పోని, నీటిలోకి పోని, ఏటిలోకి పోని, ఆయన వెంటబడి ప్రయాణం చేయటమే తుది శ్వాస విడిచేంత వరకు మన పని. తుది శ్వాస విడిచేంత వరకు మన పని అదే. పైకి లేచి నిలబడదాం. సేవకుడు, సేవకురాలు, విశ్వాసులు, ఇక్కడ ఉన్న వాళ్ళు, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా రకరకాల గాయాలు అవుతాయి, రకరకాల ప్రతికూలతలు వస్తాయి. నా వల్ల కాదు ప్రభువా, ఇంకా సాగలేదు, నా యాత్ర సాగదేమో ప్రభువా, నా నా కండిషన్ చాలా ఇబ్బందిగా మారిపోతుంది ప్రభువా అని నువ్వు అంటుండొచ్చు. ఆయన అంటాడు, ఏం లేదు, ఏం లేదు, నేను నీకు తోడై ఉన్నాను. ఈ అనుభవాలన్నింటిలో నుంచి నేనే నిన్ను ముందుకు నడిపిస్తాను. Come, come unto me. మనందరం ప్రార్థన చేద్దాం దేవుని పాదాలు పట్టుకొని. ప్రభా, ఈరోజు నాతో మాట్లాడావు. నా జీవిత ఆత్మీయ యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, ప్రతికూలతలు, నా అడుగులు సాగక ఆగిపోయిన పరిస్థితులు, ఇంతవరకేనేమో నా యాత్ర అనుకున్న దినాలు కూడా నేను చూశాను. నా పని అయిపోయింది, ఇంతటితో నేను అవుట్ అనుకున్న ఘట్టాలు కూడా జరిగినాయి. కొన్నిసార్లు నా శక్తిహీనతను బట్టి వెంబడించలేకపోయాను, కొన్నిసార్లు నా అయోగ్యత, అనర్హతలను బట్టి, నాలో లోపాలు, బలహీనతలను బట్టి నేను తగననుకున్నా. కానీ అన్ని ఘట్టాల్లో నుంచి నన్ను ఈ మజిలీ వరకు దాటించి తీసుకొచ్చింది నీ హస్తాలే ప్రభు. నీ కృప, కృపాభరిత హస్తాలే, దయతో నిండినటువంటి నీ ప్రేమపూర్వక వాక్కులే నన్ను బ్రతికించినాయి, కృపతో నింపినాయి, రక్తంతో కడిగినాయి, నన్ను శుద్ధీకరించి ఈ మజిలీ కూడా నన్ను వెంట పెట్టుకొని తీసుకొని వచ్చినాయి. నా ప్రియుడా, నా ప్రధాన కాపరి, ఇట్టి ప్రేమకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నా. ఈ మధ్యాహ్నం వేళ నీ దాసుని వాడుకొని నాతో మాతో మాట్లాడి మా కళ్ళు చెమర్చేలా చేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. సిగ్గుపడుతున్నాం దేవా, సిగ్గుపడుతున్నాం. నోరు లేని గొర్రెలకున్న తెగువ మాకు లేకపోయినందుకు సిగ్గుపడుతున్నాం దేవా. నోరు లేని పశువులకున్న తెగువ మాకు లేకపోవటం, కాపరిని అంతగా నమ్మి, అంతగా నమ్మి, అంతగా ఆధారపడి అది అగ్నైనా సరే దూకగలిగేటువంటి ఆ తత్వాన్ని మేము ప్రదర్శించలేకపోయినందుకు వందనాలు. అనుమానించాం, అవిశ్వాసం చూపాం, సందేహించాం, సణిగాం, గొణిగాం, రకరకాలుగా వెనకడుగులు వేశాం. అయినా మా మంచి కాపరివి, మమ్మల్ని ఎత్తుకొని దాటించావు దేవా, ఎత్తుకొని దాటిస్తున్నావు. ఈ రోజు కూడా మమ్మల్ని ఎత్తుకొని దాటిస్తున్నావు. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో నిలిచిన నీ బిడ్డలందరూ ఎవరు ఏ శ్రమలో, బాధలో, శోధనలో కొట్టబడి నెట్టబడి ఉన్నారో, ఎన్నిసార్లు ప్రతికూలతల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారో, ఈ రోజుకి నా ప్రభా ఇక నా అడుగులు సాగవు ప్రభా, నా పని అయిపోయిందయ్యా, నా వల్ల కాదని ఎంతమంది కన్నీరు మున్నీరు అవుతున్నారో, ప్రధాన కాపరి, మా మంచి కాపరి, మా నీతి గల కాపరి, ప్రేమ గల కాపరి, మా మాకు తెలిసిన గొర్రెల కాపర్లు దాటిపోతారేమో కానీ మా కాపరి నువ్వు మా కోసం అవసరమైతే వెనక్కి వచ్చి మమ్మల్ని ఎత్తుకొని చంకనెత్తుకొని దాటిస్తావు. మేము నమ్ముతున్నాం దేవా, నమ్ముతున్నాం. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇక ముందు మా ముందున్నటువంటి ప్రయాణంలో, యాత్రలో నా ప్రభా ఇక నీ వైపే చూసి ముందుకు సాగాలని నిర్ణయించుకున్నాం. మమ్మల్ని బలపరచు, మమ్మల్ని బలపరచు, మా బిడ్డల్ని బలపరచు, నన్ను బలపరచు, నా ఆత్మీయ బిడ్డల్ని బలపరచు. నా ప్రభా ఎంతమంది ఇక్కడ నిలిచి ఉన్నారో, ఇక్కడ ఉన్న వాళ్ళుగా లైవ్ ద్వారా అనేక మంది, వేదిక మీద ఉన్న దైవ జనాంగం, ఎవరు ఎవరి అడుగులు తొట్టుపడ్డాయో, ఎవరి అడుగులు జారిపడ్డాయో, ఎవరి అడుగులు కదలలేని స్థితికి ఆగిపోయి ఉన్నాయో, నా ప్రేమగల కాపరి మమ్మల్ని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. వెన్ను తట్టి ధైర్యపరిచి మళ్ళా అభిషేకించి మళ్ళా నూనెతో మా తల అంటి నీ కొరకు ముందుకు పరిగెత్తే కృప మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నువ్వు నన్ను బలపరచకపోతే ఆదిలోనే ఆగిపోయేవాడిని, ఇంత పని చూసేవాడిని కాదు ప్రభువా. కానీ నా తండ్రి, ఇంత పని నీ నాయన చేయించడానికి నీ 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 సిద్ధపాటు, నీ సంకల్పం, నీ చిత్తం నా విషయంలో చాలా జరిగింది, చాలా జరిగింది, చాలా జరిగింది. నా బిడ్డల విషయంలో కూడా అలా జరిగించు. ఎవరు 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 కళ్ళల్లో కన్నీళ్ళు ఉన్నాయో, ఎవరి గుండెలో చెదిరి ఉన్నాయో, ఎవరు అధైర్యపడి ఉన్నారు, వారిని ధైర్యపరచు. లోకము నుండి వేరుపరచు, ప్రత్యేకపరచు. లోకస్తుల వల్లే మేము కలత చెందక విశ్వాసమును బట్టి సంతోషముగా ధైర్యముగా నీ వైపు చూస్తూ సాగే కృప మాకందరికీ దయచేయి. రోగులను స్వస్థపరచు, బలహీనులను బలపరచు. ఎవరికి స్వస్థతో, ఎవరికి ఆరోగ్యమో, ఎవరికి ఆయుష్యో, ఎవరికి దీవెనో, ఎవరికి జీవమో, ఎవరికి సమృద్ధో, ఎవరికి సమస్యల్లోంచి విడుదలో నువ్వు నిర్ణయించే ఉన్నావు. వారికి యేసు నామములో అదంతా లభించుగాక, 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 దొరుకుగాక. నీ బిడ్డలు ఎవరిని ఒట్టిగా విడవద్దు. బిడ్డలను బలపరచు, అనేక మంది ఎదుట సాక్షులుగా నిలబెట్టు. రాబోతున్న రోజులలో ఒక్కొక్కరు ఒక్కొక్క అగ్ని కెరటమై, ఓ దేవా వెలిగించబడిన వారై, అభిషేకించబడిన వారై, ఆత్మను పొందిన వారై, అనేకుల ఎదుట నిన్ను మహిమపరిచేటువంటి గొప్ప సాక్షులై తేజరిల్లుదురుగాక, తేజరిల్లుదురుగాక, ప్రజ్వలిల్లుదురుగాక. నా బిడ్డల్ని బలపరచు. వారు తెచ్చిన నూనె కూడా వినియోగించి ప్రార్థించుట ద్వారా నీ శక్తిని పంపి వారిని స్వస్థపరచు. రోగులైన వారికి ఎవరైతే ఆ నూనె రాసి ప్రార్థించి నిన్ను వేడుకుంటారో నీ శక్తిని పంపి వారిని బాగు చేస్తున్నామములో.
నీ దయ నాయన, నిన్ను ఆజ్ఞాపించట్లా, అర్థిస్తున్నాం. ఆజ్ఞాపించడానికి మాకేముంది? అర్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. నీ దయ ప్రభు, కరుణించు, బిడ్డల్ని బాగు చేయి. తిరిగి వెళ్ళనై ఉండగా ఎండ దెబ్బ తగలకుండా, ఈ వడగాడ్పుల దెబ్బ తగలకుండా కాపాడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా నిన్ను కాపాడువాడు ఆయనే అని సెలవిచ్చావుగా తొంభై ఒకటో కీర్తనలో. మా బిడ్డల్ని కాపాడమని. ఇంత ఆసక్తిగా, ఇంత ప్రతికూల వాతావరణంలో అగ్ని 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 మండుతున్నట్టుగా ఉన్న ఈ ఘట్టంలో బిడ్డలు వచ్చారు గనక ఒక్కరిని కూడా మిస్ చేయొద్దు. బిడ్డలందరినీ ఆశీర్వదించు, అభిషేకించు, అభిషేకించు, అభిషేకించు. నీ సన్నిధిని ప్రేమించి, నీ పాదాలను ప్రేమించి, నీ వాక్కును ప్రేమించి వచ్చారు గనక యేసు నామములో వీరు బాగుపడుదురుగాక, సమాధానం పొందుదురుగాక, స్వస్థత పొందుదురుగాక. వారు ఎదుర్కొంటున్న ప్రతికూల కలతలన్నిటిని యేసు నామములో తొలగించుదువుగాక. గొప్ప ఆశీర్వాదంతో నింపమని యేసు నామమున ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక, ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమేన్. మీ అందరికి వందనాలు. భయంకరంగా ఉంది బయట సెగ, అయినా ఆ స్థితిలోనే పాపం బిడ్డల ఆహారాన్ని సిద్ధపరుస్తూ ఉన్నారు. కొంచెంసేపట్లో ఫుడ్ కూడా రెడీ అయిద్ది. కాసేపు మీరు ప్రశాంతంగా వ్యక్తిగతంగా ప్రార్థనలో గడపండి, దేవునితో కాసేపు గడుపుకోండి. ఫుడ్ రెడీ చేస్తారు. దాదాపు ఫైనల్కి వచ్చింది ఫుడ్ కూడా, అది తినేసి వెళుదురు. కానీ ఈ సెగలోనే వాళ్ళు వండుతున్నారు. పొయ్యి దగ్గర ఉండకుండానే పొయ్యి సెగ తగులుతుంది, అయినా పొయ్యి సెగలో వండుతూ ఉన్నారు. కాసేపు మనసారా ఇద్దరిద్దరిగా ముగ్గురు ముగ్గురుగా కూర్చొని ప్రార్థన చేసుకోండి. పెందలగడ మిమ్మల్ని విడిచిపెడుతున్నాను. మీ ఇద్దరు మీరు ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు మీ పర్సనల్ కూర్చొని ఒకరి సమస్య ఒకరికి చెప్పుకొని ప్రేయర్లు గడపండి. ఈ టైం మీది. లేదు నేను వెళ్ళాలి అంటే నీ ఇష్టం. నేనైతే ఫైనల్ బ్లెస్సింగ్ కూడా ఇచ్చాను, ముగించాను. కూర్చొని ప్రేయర్లో గడుపుకొని వెళ్తారా, లేకపోతే లేదన్నా నాకు బిజీ షెడ్యూల్ ఉందంటావు, నీ ఇష్టం, నిర్ణయం నీదే.
జయ హే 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 జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ హే జయ హే జయ హే జయ హే. సిలువలో పాపికి విడుదల కలిగెను, కలువరిలో నవ జీవన మొదవెను, జీవన మొదవెను. సిలువలో పాపికి విడుదల కలిగెను, కలువరిలో నవ జీవన మొదవెను, జీవన. సిలువ పతాకము జయమును గూర్చెను, సిలువ పతాకము జయమును గూర్చెను, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత.
మరణపు కోటలో మరణమే సమసెను, మరణమే ధరణిలో జీవిత భయములు తీరెను, భయములు. మరణపు కోటలో మరణమే సమసెను, ధరణిలో జీవిత భయములు తీరెను. మరణములో సహజయములు నావే, మరణములో సహజయములు నావే, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత. శోధనలో ప్రభు సన్నిధి దొరికెను, సన్నిధి దొరికెను, వేదనలే రణ భూమిగా మారెను, భూమిగా. శోధనలో ప్రభు సన్నిధి దొరికెను, సన్నిధి దొరికెను, వేదనలే రణ భూమిగా మారెను, భూమిగా. శోధన బాధలు బలమును గూర్చెను, శోధన బాధలు బలమును గూర్చెను, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే ఆహా జయ హే జయ హే జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత జయ జయ విజయ సుత
మళ్ళా
జయ జయ దేవసుత.
సూపర్ పాడండి, బాగా పాడుతున్నారు, బాగా పాడుతున్నారు.
ప్రార్థన కాలము బహుప్రియమాయను బహుప్రియమాయను సార్థకమాయను దేవుని వాక్యము దేవుని వాక్యము. ప్రార్థన కాలము బహుప్రియమాయను సార్థకమాయను దేవుని వాక్యము. ప్రార్థనలే బలి పీఠములాయను, ప్రార్థనలే బలి పీఠములాయను, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత జయ జయ విజయ సుత జయ జయ.
ఇంకొక చరణం వెళ్ళే.
పరిశుద్ధాత్ముని ప్రాపకమొదవెను ప్రాపకమొదవెను వరుడగు యేసుని వధువుగా మారితి వధువుగా మారితి పరిశుద్ధాత్ముని ప్రాపకమొదవెను వరుడగు యేసుని వధువుగా మారితి పరిశుద్ధుడు నన్ను సాక్షిగా పిలిచెను, పరిశుద్ధుడు నన్ను సాక్షిగా పిలిచెను, జయమని పాడెదను. జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత, జయ జయ
విజయ సుత.
జయ బాగుంది. జయ హే జయ హే జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత.